To global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కార్తీక మాసంలో రుబ్బురోళ్లకు పూజ చేస్తారు. పార్వతీదేవి కూడా చేసిందంట. ఇది ఒక ముఖ్యమైన ఆచారము. చాలా మంది ఈ పూజను చేస్తారు, కానీ దాని వెనక ఉన్న కారణం చాలా మందికి తెలియదు. ఈ పరమేశ్వరుడికి రుబ్బురోళ్ళకి ఉన్న సంబంధం ఏమిటి, కార్తీక మాసంలో ఎందుకు పూజించాలి, ఆచారం వెనక ఉన్న ప్రాముఖ్యత ఏమిటి మొదలగు విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కార్తీక మాసంలో రుబ్బురోలు పూజ అనేది ఒక ప్రత్యేకమైన ఆచారము. ఈ పూజను కార్తీక మాసంలో ఆచరిస్తారు. ఇది హిందీ మతంలో ఈ హిందూ మతంలో చాలా పవిత్రమైనది. ఈ మాసంలో రుబ్బురోలును పూజించడం వల్ల దేవతల అనుగ్రహం లభిస్తుందని విశ్వసిస్తారు. కార్తీక మాసంలో హిందువులు పాటించే నియమాలు, పూజలు, ఆధ్యాత్మికముగా నిర్వహించే కార్యక్రమాలకు శాస్త్రీయ అర్థము కూడా ఉందని పండితులు చెబుతున్నారు. పూర్వము పురాణాలలో పేర్కొన్న అంశాలను ఇప్పుడు శాస్త్రవేత్తలు ధృవీకరించారని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. కార్తీక మాసంలో రుబ్బురోలుకు పూజ చేయటం ఎంత పవిత్రముగా భావించటం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. ఇలా ఎందుకు చేస్తారు తెలియకపోయినా పెద్దలు అనుసరిస్తారు కాబట్టి రుబ్బురోలుకు పూజ చేస్తారు. కార్తీక మాసంలో ప్రతి వస్తువుకి శుద్ధి చేసి శక్తి ఉంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో ప్రకృతి స్వభావము చల్లబడుతుంది. ఈ కాలంలో రుబ్బురోలు వంటి పరికరాలకు ఎక్కువగా వాడబడవు, ఆ పరికరాలు ఎక్కువగా వాడబడవు. అందువలన వాటిని పూజించడం, శుభ్రం చేయటం, మళ్ళీ పవిత్రం కల్పించటం అనే ఆచారం ఏర్పడింది. పురాణం ప్రకారం పార్వతీదేవి స్వయంగా రుబ్బురోలుకు సుగంధ ద్రవ్యాలు రుద్దేది. భూమాత రూపంలో ఉన్న రాతిని పూజించటం వలన పాపాలు తొలగిపోతాయని స్కంద పురాణంలో చెప్పబడింది. రుబ్బురోలు అనే దానికి సాంకేతికం కాబట్టి ఈ పరికరానికి పూజ చేస్తే ఇంట్లో ఎప్పటికీ అన్నం కొరత ఉందని పురాణాల ద్వారా తెలుస్తుంది. రుబ్బురోలుకు పూజ చేస్తే మనకి అన్నం కొరత ఉండదంటండి. పురాణాల ప్రకారం పార్వతీదేవి స్వయంగా రుబ్బురోలు అనేది మన పాత పద్ధతిలో ప్రతి ఇంట్లో ఉండే ఒక సాధనం. దీనితో మసాలాలు, పప్పులు, బియ్యము మొదలైన రుద్దేవారు, దంచేవాళ్ళు, రుబ్బేవాళ్ళు అండి. ఇప్పుడు ఇప్పుడు కానీ మిషన్లు అవి వచ్చాయి. ఒకప్పుడు దంచుకొని రుబ్బుకొని తినేవాళ్ళు. ఆ రాతి పరికరం మీద రోజు ఆహారం తయారీకి అవసరమైన పదార్థాలు తయారవుతాయి కాబట్టి ఇది ఆహారానికి అన్న అన్నదాతకు ప్రతీకగా భావించబడింది. పురాతన కాలంలో మన పెద్దలు ఆ పరికరాన్ని కూడా పవి పవిత్రమైనదిగా పరిగణించారు. ఎందుకంటే ఆ పరికరంతో తయారైన ఆహారము దేవుడికి నైవేద్యముగా వెళ్తుంది. అందుకే రుబ్బురోలు పూజ అనేది దేవతల దేవతల రోజులో భాగంగా ఏర్పడింది. రుబ్బురోలు అనేది కేవలం రాయి కాదు, అది భూమాతకు ప్రతీక. మనం భూమిపై పంటలు పండించి ఆహారం పొందుతున్నాము. రుబ్బురోలు ఆ పంటల పద్ధతులను మృదువుగా మార్చే సాధనము కాబట్టి దానికి పూజ చేయటం అంటే మన భూమాతకు కృతజ్ఞత తెలపటం. ఇది మన పూర్వీకుల ప్రకృతిని పూజించే పద్ధతిలో భాగం. పూజ ఎప్పుడు చేయాలి అని అంటే కార్తీక మాసం పౌర్ణమి రోజు రుబ్బురోలు పూజ చేయటం అత్యంత శ్రేయస్కరమని పెద్దలు చెబుతున్నారు. ఆ రో ఆ రోజున ముందుగా రుబ్బురోలు శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, చందనము, పూలతో అలంకరిస్తారు. దీపం వెలిగించి పూజ చేసి అన్నపూర్ణాదేవికి నైవేద్యంగా పెట్టి ప్రార్థిస్తారు. ఆ తర్వాత కుటుంబ సభ్యులు ఆ ఆ నైవేద్యాన్ని తీసుకుంటారు. ఈ పూజ ద్వారా గృహంలో శ్రీ మహాలక్ష్మి కటాక్షం కలుగుతుందని, ధన సంపద, ఆరోగ్యము, శాంతి, సౌఖ్యం, సౌభాగ్యం చేకూరుతాయని విశ్వాసం ఉంది. శాస్త్రీయంగా కూడా ఈ పూజకు ఉన్న కారణము చాలా బలమైనది. రాతిపైన మసాలాలు, పప్పులు రుబ్బటం వలన సూక్ష్మజీవులు పెరుగుతాయి. దీపం వెలిగించడం, పసుపు కుంకుమ చల్లటం వలన ఆ సూక్ష్మజీవులు నశిస్తాయి. ఇది రుబ్బురోలు పరిశుభ్రంగా ఉండేందుకు సహాయపడుతుంది. పూజ రూపంలో ఇది ఒక శాస్త్రీయ శుభ్రత విధానము. కార్తీక మాసంలో రుబ్బురోలు పూజ చేయటం ఒక చిన్న ఆచారం అనిపించినా దాని వెనుక ఉన్న భావన ఎంతో గొప్పది. భూమాతకు, అన్నపూర్ణాదేవికి, ప్రకృతికి మనం తెలిపే కృతజ్ఞతాపూరికమైన పూజ ఇది. ఇంట్లో రుబ్బురోలు పూజ చేయటం వల్ల ఆహార సమృద్ధి, ఆరోగ్యము, ధనవృద్ధి, శాంతి ఇవన్నీ కలుగుతాయని పెద్దలు చెప్తారు. ఇది కేవలం ఆచారం కాదు, మన జీవన విధానంలో ప్రకృతిలో ఆహారంతో ఉన్న అనుబంధం ప్రతీక ఇది పండితులను చెబుతున్నారు. రుబ్బురోలు పూజ చేస్తే చాలా మంచిది.